Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్. నూట యాభై ఖాళీల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి దరఖాస్తులు కోరడం జరిగింది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పదిహేడు వేల శాలరీ ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Telangana State Road Transport Corporation notification విడుదల చేశారు. నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ నుండి అప్రెంటిస్షిప్ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Applications are invited online from the eligible non engineering graduates BCom, B Sc, B A, B B A, B C A complete చేసిన అభ్యర్థుల నుండి అప్రెంటిస్షిప్ ఖాళీల కోసం రిజిస్ట్రేషన్ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. N A T S dot education dot G O V website ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఫస్ట్ ఇయర్ పదిహేను వేలు, సెకండ్ ఇయర్ పదహారు వేలు, థర్డ్ ఇయర్ పదిహేడు వేల రూపాయల స్టైఫండ్ ఇస్తారు. ఈ నెల పదహారవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రీజన్ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్ రీజన్లో ఇరవై ఆరు, సికింద్రాబాద్ రీజన్లో పద్దెనిమిది, మహబూబ్నగర్ రీజన్లో పద్నాలుగు, మెదక్ రీజన్లో పన్నెండు, నల్గొండ రీజన్లో పన్నెండు, రంగారెడ్డి రీజన్లో పన్నెండు, ఆదిలాబాద్ రీజన్లో తొమ్మిది, కరీంనగర్ రీజన్లో పదిహేను, ఖమ్మం రీజన్లో తొమ్మిది, నిజామాబాద్ రీజన్లో తొమ్మిది, వరంగల్ రీజన్లో పద్నాలుగు. టోటల్గా నూట యాభై ఖాళీలను భర్తీ చేయనున్నారు. వీటికి అప్లై చేసుకున్న అభ్యర్థులు BCom, B Sc, B A, B B A and B C A complete చేసి ఉండాలి. బీబీఏ చేసిన వారికి ప్రిఫరెన్స్ ఇవ్వబడుతుంది. ఎవరైతే నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారు రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు అండ్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. Physical handicapped persons not eligible not eligible అని చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీరు డిగ్రీలో వచ్చిన మార్క్స్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వీటికి ఆన్లైన్ ద్వారా ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గూగుల్ క్రోమ్లో N A T S dot education dot G O V dot in type చేసినట్టయితే రిజిస్ట్రేషన్ అని వస్తుంది. ఇందులో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే ముందట "Dear student, please ensure that following documents are kept ready for enrolling in the portal" అని ఇచ్చారు. Aadhaar card, valid personal email I D, mobile number, passport size photograph one M B లోపల ఉండాలి, bank account details, qualify qualifying degree provisional certificates కానీ డిగ్రీ సర్టిఫికేట్ కానీ వన్ ఎంబీ లోపల ఉండాలి, ఫస్ట్ పేజ్ బ్యాంక్ పాస్బుక్ లేదా బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్, ఇవన్నీ దగ్గర పెట్టుకొని మీరు ఎన్రోల్ అంటే ఇక్కడ టిక్ చేయండి. చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి తర్వాత సెండ్ ఓటీపీ క్లిక్ చేయాలి. ఓటీపీ క్లిక్ చేసినట్టయితే మీకు మీ ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ డాటా కోసం ఆ ఒక వీడియో చేయడం జరిగింది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను దానికి సంబంధించిన లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ వీడియో చూడగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.